నమస్తే, MTV Telugu digital media. ఆంధ్రప్రదేశ్లో 2024 సార్వత్రిక ఎన్నికల తర్వాత మరి తెలుగుదేశం పార్టీ అధికారంలో రావటం, వైఎస్ఆర్సీపీ ఓడిపోవటం, ఇవాళ వైఎస్ఆర్సీపీ నాయకులపైన, మాజీ మంత్రులపైన, మాజీ ఎమ్మెల్యేలపైన కూడా మరి కూటమి అధికారంలో ఉన్న అధికార యంత్రాంగం అంతా కూడా రకరకాల కేసులు, అక్రమంగా దాడులు, రకరకాలుగా రాష్ట్రం అంతా కూడా సంచలనం కలిగించే విధంగా దాడులు జరుగుతున్నాయి. మరి కార్యకర్తల మనోభావాలు దెబ్బతింటున్నాయి. అదేవిధంగా ఎమ్మెల్యేలు, మాజీ మంత్రుల మీద కూడా అవినీతి మరకలు వస్తున్నాయి. వాటిని ఏది కరెక్టు, ఏది కరెక్ట్ కాదు, ప్రభుత్వం విచారణ సిఐడి అని చెప్పి రంగంలో దిగామని చెప్పి అంటున్నారు. అవినీతి పరులను వదలమని చెప్పి నిన్న కూడా మంత్రివర్గంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అన్నారు. వీటన్నిటి మీద మాట్లాడటానికి ఆంధ్రప్రదేశ్ మాజీ సివిల్ సప్లై శాఖ మంత్రి, సీనియర్ నాయకులు కారుమూరి నాగేశ్వరరావు గారు ఉన్నారు. వారితో మాట్లాడుతాం. సార్ నమస్తే సార్. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం ఇవేళ పెద్ద ట్రెండింగ్ సబ్జెక్ట్ నడుస్తుంది. ఢిల్లీలో మోపిదేవి వెంకటరమణ గారు, బీదా మస్తాన్రావు గారు, వైఎస్ఆర్సీపీలో కాంగ్రెస్లో రాజశేఖర రెడ్డి గారితో, జగన్మోహన్ రెడ్డి గారితో ట్రావెల్ చేసిన ఈ నాయకులందరూ ఈవేళ రాజ్యసభ సీట్లు తీసుకుని ఈవేళ రిజైన్ చేశారు. మరి అంత పెద్ద స్థాయిలో ఉన్న నాయకులు పార్టీ పదవులను వదిలి బహుశా తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవడానికి కూడా ఆల్రెడీ రంగం సిద్ధం చేసినట్టు తెలిసింది. దీన్ని ఎలా చూడాలి?
ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు కానీ రాజశేఖర రెడ్డి గారు కానీ తను నమ్ముకున్న వాళ్ళకి న్యాయం చేసే విధంగా ఎక్కువగా వాళ్ళకి మంచి పదవులు ఇచ్చి, మంత్రులు ఇచ్చి ఎంతో సపోర్ట్ చేశారు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఓడిపోయిన ఎమ్మెల్సీ ఇచ్చి, మంత్రి ఇచ్చి, తర్వాత మళ్ళీ రాజ్యసభ ఇచ్చి పంపించి గౌరవించిన జగన్మోహన్ రెడ్డి గారు మరి ఈ రకంగా రాజీనామా చేసి వెళ్ళిపోతాం అంటే ఇంకా ఎథిక్స్ లేనట్టే. అలాగే అవతల వాళ్ళు కూడా ఇలా తీసుకుంటానికి కూడా ఎథిక్స్ అన్నది ఉండాలి, కానీ ఎథిక్స్ లేకుండా ప్రవర్తిస్తున్నారు. ఇది చాలా దుర్మార్గంగా నడుస్తూ ఉంది. ఇది ఏదేమైనా జగన్మోహన్ రెడ్డి గారు ఈ పదవి ఇచ్చినప్పుడు ఇదే సోకార్డ్స్ వాళ్ళందరూ కూడా చాలా ఇదిగా మాట్లాడారు. ఒక బీసీ కులాన్ని గౌరవించి, ఒక బీసీలుగా మమ్మల్ని గుర్తించి, మాకు ఓడిపోయినా మళ్ళీ ఎమ్మెల్సీ ఇచ్చి, మంత్రి ఇచ్చి, తర్వాత మళ్ళీ నాకు రాజ్యసభను చేసి పంపించిన గొప్ప ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు జీవిత కాలంలో ఎప్పుడూ కూడా నేను మరవలేను, మరవనని ఆయన ఉపన్యాసం కూడా ఉంది. అటువంటి వాళ్ళు ఈ రకంగా మారుతున్నారంటే అర్థం కాకుండా ఉంది. ఏదేమైనా ఈ రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డి గారు బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి గౌరవం ఇవ్వాలని చెప్పి ఎంతోమంది బీసీలకి ఎమ్మెల్యే సీట్లు కానీ మంత్రి పదవులు కానీ ఎన్నో ఇచ్చున్నారు, ఎంతో గౌరవంగా చూస్తున్నారు. అటువంటిది ఈ రకంగా ద్రోహం చేసి వెళ్ళిపోతాం, ఇది ప్రజలు కూడా హర్షించరని చెప్పి, ఇది మంచిది కాదని చెప్పి, ఈ వయసులో ఈ రకంగా చేయటం చాలా విడ్డూరంగా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.
ఒక బీసీ మంత్రులు ఎంపీలని కాకుండా మరి వైఎస్ఆర్సీపీ ఎంపీలుగా 11 మంది ఉంటే 11 మందిలో మరి రెడ్డి సమాజానికి సంబంధించిన కొంతమంది ఎంపీలు కూడా ఇవాళ ఇద్దరు చేశారు. మిగిలిన వాళ్ళు రేపు ఒక 5గురు బీజేపీలోకి, ఇంకొక 3 టీడీపీలోకి, ఇంకొక 2 జనసేనలోకి వెళ్ళాలా లేదనేది సందిగ్ధం అని చెప్పన్నారు. ఎందుకు ఒక్కసారిగా 11 మంది రాజ్యసభ సభ్యులు వైఎస్ఆర్సీపీ జెండా కింద వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా ఎంపీలైన వాళ్ళు ఒకేసారి 11 మంది ఈ విధంగా రాజీనామా చేసేదాన్ని పార్టీ మీద వ్యతిరేకత లేకపోతే అధినేత మీద వ్యతిరేకత పోతున్న వేరే పార్టీలోకి వెళ్ళే ఆలోచన చేస్తున్నారు అనుకోవాలా?
ఇది రాజ్యసభ పదవి ఇవ్వటమే ఒక గొప్ప, ఎంత గుర్తింపు ఉండి అతనికి ఇచ్చిన ఈ పదవిని ఏమాత్రం కూడా ఆలోచించకుండా వాళ్ళ పదవులు ఇస్తే ఆ పదవుల్ని ఈ రోజున ద్రోహం చేసి పార్టీకి అన్యాయం చేసి వెళ్ళిపోతున్నారంటే పార్టీ మీద వ్యతిరేకత కన్నా కూడా వాళ్ళని ఏదైనా భయభ్రాంతులకు గురి చేసి ఉండాలి, వాళ్ళ బిజినెస్లో ఏదైనా ఇబ్బందులు కలిగించి ఉండాలి. ఆ రకంగా భయభ్రాంతులు కలిగించి ఇంకో రకంగా ప్రలోభాలకి లోను చేసి చేసే కార్యక్రమంలోనే భాగంలోనే వీళ్ళు వెళ్ళిపోతున్నారు అనుకుంటున్నాను. కొంతమంది పార్టీకి కూడా ద్రోహం చేసినట్టు వీళ్ళందరూ ఇలా వెళ్తే ఇది మంచిది కాదు, ఇది మంచి పద్ధతి కాదు, ఇది మంచి సాంప్రదాయం కూడా కాదని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను.
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో మీరు సివిల్ సప్లై శాఖ మంత్రిగా పనిచేశారు. మరి ఆంధ్రప్రదేశ్ సివిల్ సప్లై శాఖ మంత్రి, ప్రస్తుత మంత్రి నాదెండ్ల మనోహర్ గారు రాష్ట్రంలో సివిల్ సప్లైలో చాలా అవినీతి జరిగింది. గతంలో ప్రభుత్వం వైఎస్ఆర్సీ ప్రభుత్వంలో ఆ శాఖ మంత్రిగా ఉన్న కారుమూరి నాగేశ్వరరావు గారు కూడా చాలా అవినీతి ఆరోపణలు ఉన్నాయి. వీటన్నిటి మీద సిఐడి ఎంక్వైరీ వేస్తున్నాము, ఖచ్చితంగా బాధ్యులు ఎవరైనా సరే కఠినంగా శిక్షిస్తాం. కోట్ల రూపాయల అవినీతి, సివిల్ సప్లై వెహికల్స్ పేరు మీద కోట్ల రూపాయల అవినీతి జరిగింది, అవినీతిని కూడా బట్టబయలు చేస్తాం, బాధ్యులని కఠినంగా శిక్షించడానికి చట్టాలు సిద్ధంగా ఉన్నాయి అని చెప్పి ఆంధ్రప్రదేశ్ సివిల్ సప్లై శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అంటున్నారు. ఎలా స్పందిస్తారు మీరు?
ఖచ్చితంగా మీరు ఏదైనా సరే మీ ప్రభుత్వం, మీరు అధికారంలో ఉన్నారు, మీరు ఎంక్వైరీ చేసుకుంటారా, సిఐడి ఎంక్వైరీ చేసుకుంటారా, ఏ ఎంక్వైరీ చేసుకుంటారో మీరు వేసుకోండి. ఇప్పుడే నిన్ననే కూడా విన్నాను, ఆ బళ్ళులన్నింటినీ కూడా క్యాన్సిల్ చేసి మళ్ళీ రేషన్ షాపులని కంటిన్యూ చేసేటట్టు చేస్తామంటున్నారు. దానికి ఏదో పరికరాలు 11.5 కోట్లెట్టి కొంటున్నామని చెప్పున్నారు. అవి కొంటే రేపొద్దున అవినీతి చేసినట్ట, ఈ బళ్ళు కొంటే అవినీతి చేసినట్ట. ఈ ప్రభుత్వం ప్రజలకి దగ్గరగా, ప్రజలకు చేరువుగా మన ప్రజా పంపిణీ జరగాలనే ఉద్దేశం మీద ఈ వెహికల్స్ కొనటం జరిగింది. వెహికల్స్కు రేట్ ఉంటుంది, వెహికల్స్కు ఇది ఉంటుంది. కట్న అది కూడా నా టైంలో కాదు, నా ఉన్న ముందు కొన్నారు, తర్వాత నేను మంత్రిగా నేను వచ్చున్నాను. ఏదేమైనా సరే అక్కడ ఒక అధికారులు ఉంటారు, ఒక సెక్రటరీ ఉంటారు, ఒక ఎండి ఉంటారు, ఒక డైరెక్టర్ ఉంటారు. వాళ్ళ పరిరక్షణలోనే వాళ్ళందరూ కూడా కొంటారు, అన్నీ కూడా చేస్తారు, వాళ్ళందరూ సెలెక్ట్ చేస్తారు, వాళ్ళందరూ ఇదవుతారు. అయితే civil supply department last Telugu Desam ప్రభుత్వం టైంలోనే ఏదైనా సరే కందిపప్పు కానీ, పంచదార కానీ, ఆయిల్ కానీ ఏ టెండర్లు వేసినా సరే అది ఎండి కంట్రోల్లోనే, ఎండి పర్యవేక్షణలోనే, ఎండి టెండర్లు వేయటం, ఫైనలైజ్ చేయటం, కనీసం ఆ ఫైల్ కూడా మాకు రాదు. అటువంటిది మీ ప్రభుత్వం వచ్చింది కాబట్టి మీరు ఏం చేస్తారో చేసుకుని, మీరు సిఐడి ఎంక్వైరీ వేస్తారో ఏ ఎంక్వైరీ వేస్తారో చూసుకుని నిరూపించుకోండి. ఆ అధికారులు ఏమో మంచి పదవులు ఇచ్చి మంచి పోస్టింగ్లు ఇచ్చి అధికారులు పెట్టారు. అధికారులే చేస్తారా, మేము చేస్తామా? అసలు ఫైలే మాకు రాదు, అధికారులే సంతకాలు పెడతారు. ఇవన్నీ కూడా చూసుకుని ఏదైనా చేసుకోమనండి, పర్వాలేదు.
డిడిఆర్ బాండ్లు రాష్ట్రంలో పెద్ద సంచలనంగా మారింది. వేళ ఆంధ్రప్రదేశ్లో తణుకు నియోజకవర్గంలో టీడీపీ ఎమ్మెల్యే గారు రాధాకృష్ణ గారు కూడా కారుమూరి నాగేశ్వరరావు గారి మీద చాలా కీలకమైన వ్యాఖ్యలు, ఘాటైన వ్యాఖ్యలు చేశారు. డిడిఆర్ బాండ్లో పక్కా ఆధారాలు ఉన్నాయి. మరి కారుమూరి నాగేశ్వరరావు గారు తణుకులో కొన్ని వేల కోట్ల రూపాయలు అవినీతి చేశారు, డిడిఆర్ బాండ్లు చేశారు. అవన్నీ కూడా సిఐడి ఎంక్వైరీ జరగబోతుంది, ఎంక్వైరీ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. మరి కారుమూరి నాగేశ్వరరావు గారు ఖచ్చితంగా ఈ దీంట్లో అరెస్ట్ అవడం ఖాయమని చెప్పి మరి తణుకు టీడీపీ ఎమ్మెల్యే గారు నిన్న కాక మొన్నే ఒక మీడియా సమావేశంలో ఆరోపించారు. దీనికి ఎలా స్పందిస్తారు?
ఖచ్చితంగా మీ ప్రభుత్వం ఉంది, మీ అధికారం ఉంది, మీరున్నారు, మీరు చేయండి, ఎంక్వైరీ చేయండి. నేనేమన్నా మున్సిపల్ చైర్మన్నా, నేనైనా మున్సిపల్ మంత్రినా, నా లెటర్ ఏమన్నా నడుస్తాయా, నాకేమైనా ఫైల్ కరప్షన్ అంటే ఏమన్నా ఉంటుందా, కనీసం నేను లెటర్లు ఏమైనా ఇచ్చున్నానా, దాని మీద మీరు ఏ ఎంక్వైరీ అయినా వేసుకోండి, ఏదైనా చేసుకోండి. మీ టైంలో కూడా టీడీఆర్ ఇచ్చుకున్నారు, చేసుకున్నారు, అవన్నీ కూడా వాటి మీద కూడా ఎంక్వైరీ చేసుకోండి, దాని మీద కూడా ఎంక్వైరీ చేయండి. ఈ రాష్ట్రంలో టీడీఆర్ని తీసుకొచ్చిందే చంద్రబాబు నాయుడు గారు. ఆ టీడీఆర్ మీద రాష్ట్రం అంతా కూడా ఎంక్వైరీ చేయండి. గత 2014 నుంచి 2019 దాకా చేయండి, 2019 నుంచి 2024 దాకా కూడా చేయండి. మీ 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 అధికారం మీ ఇది ఉంది, ఏదైనా చేసుకోండి అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. గతంలో కూడా ఏం చేశారో కూడా తెలియజేసుకోండి.
అంటే వాళ్ళు అనేది ఏంటంటే దీంట్లో కారుమూరి నాగేశ్వరరావు గారు డిడిఆర్ బాండ్లే కాకుండా మున్సిపాలిటీలు ఇళ్ల స్థలాల విషయంలో రకరకాల రేట్లు పెట్టి కోట్ల రూపాయలు రైతుల నుండి దోసుకుని ఇవాళ పేదలకు ఇల్లు ఇవ్వలేని పరిస్థితి తణుకు నియోజకవర్గంలో ఏర్పడింది అనేది కూడా ఒక ఆరోపణ వస్తుంది.
ఇల్లు అవ్వలేదంటే 19,000 ఇళ్ళు ఇచ్చున్నాం, అక్కడ 19,000 ఇల్లు స్థలాలు ఇచ్చున్నాం, దగ్గర ఉన్న 3,400 ఇళ్ళు కూడా తెచ్చిచ్చున్నాం. వాళ్ళు ఇవ్వలేని పరిస్థితుల్లో వాళ్ళు ఇవ్వలేదు. వాళ్ళు చంద్రబాబు నాయుడు జీవితంలో ఏనాడు కూడా సెంటు భూమి కొనలేదు, సెంటు భూమి ఇవ్వలేదు. రాజశేఖర రెడ్డి గారు కొన్న భూమిలో కూడా ఇల్లు కట్టించే పరిస్థితిలో లేరు వాళ్ళు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక పెద్ద ఎత్తున భూములు కొని ఇల్లు కట్టించే కార్యక్రమం చేశారు. ఏ భూములైనా సరే మా ఇన్వాల్వ్మెంట్ లేకుండా ఆ రోజున్న కలెక్టర్లు, ఆ రోజున్న జాయింట్ కలెక్టర్ల పర్యవేక్షణలోనే భూములు కొన్నారు. అది మాకు సంబంధం ఏంటి? ఎంక్వైరీ చేసుకోండి దాని మీద కూడాను.
టీడీపీ ఎన్నికలకు ముందు సూపర్ 6 పథకాలు పెట్టి ప్రజలకి, అదేవిధంగా మహిళలకి ఉచిత బస్సు, 3 గ్యాస్ బండ్లు ఉచితం, అనేక పథకాలు, 18 సంవత్సరాలు దాటి పిల్లలందరూ కూడా నెలకి 1500 రూపాయలు, 15,000 రూపాయలు వాళ్ళకి ఏదో ఆర్థిక సాయం చేస్తామని చెప్పి చెప్పిన సందర్భాలు ఉన్నాయి. వీటి మీద మరి ఇప్పటికీ ప్రజలు కూడా సూపర్ 6 పథకాల మీద ఎదురు చూస్తున్నారు. మరి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఎక్కడ వైఎస్ఆర్సీపీ పార్టీ సూపర్ 6 అమలు చేయాలని చెప్పి వైఎస్ఆర్సీపీ నాయకులందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ప్రెస్ మీట్లు పెట్టి మీడియా సమావేశాల్లో డిమాండ్ చేస్తున్నారు. సూపర్ 6 పథకాల మీద వైఎస్ఆర్సీపీ వైఖరి ఏంటి?
సూపర్ 6 పథకాన్ని మేము అమలు చేస్తామని చెప్పి ప్రజలందరికీ కూడా ఆ బూటక వాగ్దానాలు చేసి గడప గడపకి వెళ్ళి నీకు 15, నీకు 15, నీకు 15, నీకు 18, నీకు 18, ఇప్పుడు వచ్చిన పిల్లలకు కూడా 15 అని చెప్పి అన్ని మాయ మాటలు, కళ్ళబొల్లి కబుర్లు ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు ప్రతి మీటింగ్లో కూడా చెప్పున్నారు. సంపదని సృష్టిస్తానన్నారు. సంపదను సృష్టిస్తామంటే అప్పులు తెచ్చి సృష్టించడం ఏంటో నాకు తెలియదు, కానీ ఇవాళ ఏ ఒక్కటి వాగ్దానాన్ని కూడా ఈ సూపర్ 6 చూస్తుంటే నాకు భయం వేస్తుందన్నారు. 40 ఏళ్ళ ఇండస్ట్రీ అయిన చంద్రబాబు నాయుడు మీకు తెలీదా ఇక్కడ ఎంత బడ్జెట్ ఉంది, ఎంత వస్తుంది, ఎంత ఇలా చేస్తున్నారు, ఎంత ఖర్చు అవుతుంది, రేపొద్దున శ్రీలంకన్ చేసేస్తున్నారు అన్నారు, ఇంకో లంకన్ చేసేస్తుందన్నారు, మీకు ఇంకో లంక అవుతున్న కాకుండా డబల్ ఏ రకంగా ఇద్దామని కోరుకున్నారు మీరు. ఇవాళ ప్రజలందరూ కూడా ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు చదువుల్లో భారతదేశంలో ఆంధ్ర రాష్ట్రం నెంబర్ 1లోకి తీసుకొచ్చారు. ప్రతి ఒక్కళ్ళని కూడా చదువులు తల్లిగా ఈ రాష్ట్రాన్ని విరజిల్లుతుంటే మళ్ళీ అధోగతి పాలు చేసి ఈ చదువులు నిర్లక్ష్యంతో ఇవాళ చూస్తున్నా ఎక్కడికైనా సరే భూములు మన ప్రజలు ఫుడ్డు పాయిజన్ అయిపోయి ఎక్కడికక్కడ ఒక్క చోట అంటే కాదు అన్ని చోట్ల కూడా ఫుడ్ పాయిజన్ తోటి హాస్పిటల్లో పడి పిల్లలు చిన్న పిల్లలు అల్లాడుతున్నారు. అటువంటి పట్టించుకోని పరిస్థితిలో ఈ ప్రభుత్వం ఉంది. అలాగే అమ్మఒడి అన్నారు, అమ్మఒడికి తల్లికి వందనంగా పేరు మార్చారు, అది పంగనామాలు పెట్టారు. ఇవాళ ఏదైతే సిలిండర్లు అన్నారో దాన్ని కూడా ఏదైతే దీపం పథకం ఉందో వాళ్ళకే అన్నారు, అది కూడా ఇవాళ మంగళం పాడారు.
రాష్ట్రంలో గత 5 ఏళ్లలో రాక్షస పాలన కొనసాగింది వైఎస్ఆర్సీపీ. ఈ రాష్ట్రానికి భవిష్యత్తులో వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి నరహంతకుడు ఉండకూడదు అనేది కూడా నిన్న తెలుగుదేశం పార్టీ మంత్రివర్గం అయిన తర్వాత చంద్రబాబు నాయుడుకి రిష్టాగోష్ఠిగా మంత్రులతో ఎమ్మెల్యేలతో కూడా చర్చించినట్టు తెలిసింది. మరి ఈ విధమైన వ్యాఖ్యలు చేయడాన్ని మీరు ఎలా అర్థం చేసుకుంటారు?
చంద్రబాబు నాయుడికి అందరూ కూడా నరహంతుల్లాగే కనిపిస్తూ ఉంటారు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల మనిషిగా ప్రజలకి పార్టీలు, ప్రాంతాల, కులాల, మతాలు చూడకుండా అన్ని పార్టీల వాళ్ళకి కూడా పథకాలు అందించి ఇవాళ దేవుడయ్యారు. మరి ఏ రకంగా మేము ఓటేసాం, మేము ఎలా గెలవలేదు అని చెప్పి ప్రజలే వాపోతా ఉన్నారు, ఆయన్ని స్మరిస్తూ ఉన్నారు. ఆయన ఎక్కడికి వెళ్తే అక్కడ జన ప్రవాహంగా ఉంది. అలాగే ఇవాళ ఈర్ష్య ద్వేషాలతోటి చంద్రబాబు నాయుడు ఈ రకమైన మాటలు మాట్లాడుతూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారిని. ఇవాళ రైతులకి ఇన్పుట్ సబ్సిడీ లేని పరిస్థితిలో మీరు ఉన్నారు. ఏదైతే రైతులకు రైతు భరోసా కూడా ఇవ్వలేని పరిస్థితిలో మీరు ఉన్నారు. మొన్న పంటలు దెబ్బతిన్నాయంటే దానికి కూడా రాసే పరిస్థితులు లేకుండా పోయారు. పంట రాకుండానే 2 సార్లు నష్టం జరిగిన ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుద్ది. ఇవాళ రైతులకి పెద్దపీట వేసాడు, ప్రజలకు పెద్దపీట వేసాడు, పార్టీల ప్రాంతాలు కులాల మతాలు చూడకుండా అందరికీ చేశారు, అందరికీ కూడా ఇల్లు ఇచ్చారు, పెన్షన్లు ఇచ్చారు. ఇవాళ మీరు వచ్చిన తర్వాత కక్ష చర్యలు చేసి ప్రతి ఒక్కళ్ళని కూడా వాళ్ళు జనసేన, వాళ్ళ తెలుగుదేశం, వాళ్ళ బీజేపీ, వాళ్ళ వైఎస్ఆర్ పార్టీని ఎడదీసి పాలించే పరిస్థితి గతంలో జగన్మోహన్ రెడ్డి గారు చేయలేదు. పార్టీలకు అతీతంగా చేసిన గొప్ప మనిషి జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఇవాళ వచ్చిన 3 నెలల్లోనే ప్రజల పెద్ద చర్చనీయాంశం ఏమైంది, వాళ్ళ గురించి మీరు ఆలోచించండి. ఇవాళ ప్రజల్లోకి ఏ రకంగా వెళ్తారో మీరు ఆలోచించుకోండి. ప్రజల ప్రతి ఒక్కళ్ళు కూడా మిమ్మల్ని అడుగుతారు, నిలదీస్తారు. మేము గడప గడపగా చేసాం, అన్నీ చేసాం, ఎక్కడా కూడా ప్రజల్లో మాకు తేడా కనపడలేదు. కానీ మా ఓట్లు ఏవైనా మాకు అర్థం కావట్లేదు.
ఉత్తరాంధ్ర జిల్లాలో బొత్స సత్యనారాయణ గారు ఎమ్మెల్సీగా గెలిచారు. మరి తొలి ఎన్నిక 90 రోజుల్లో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి వైఎస్ఆర్సీపీకి శ్రీకాకుళం, విజయనగరం, వైజాగ్ ప్రాంతాల్లో 600 పైబడి ఓట్లు ఉన్నాయి. స్థానిక సంస్థలు ఉండే జడ్పీటీసీలు కానీ ఎంపీ. ఇంత భారీ మెజార్టీతో ఏకగ్రీవంగా ఎన్నికయ్యే తీరు వైఎస్ఆర్సీపీకి ఒక కేడర్లో ఒక నూతన ఉత్సాహం బొత్స గారి గెలుపుతో రాష్ట్రం అంతా ఒక సిగ్నల్ వెళ్తుందని చెప్పి అనుకోవచ్చా?
ఖచ్చితంగా అందులో డౌటే ఉంది. బొత్స సత్యనారాయణ గారు, జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఒక మరి ఆయన్ని పెట్టారో ఆ రోజు నుంచే కూడా మరి అక్కడ వాళ్ళందరూ కూడా ఉత్సాహంగా ఉర్రింతలుగుతూ ప్రతి ఒక్కళ్ళు కూడా నిలబడి మన బొత్స గారిని మనం చేసుకోవాలి, మన ఇంట్లో మనిషి అన్నట్టుగా అక్కడ ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ, మన కౌన్సిలర్లు కానీ, కార్పొరేటర్లు కానీ కృతనిశ్చయంతో నిలబడినప్పుడు అవతల వాళ్ళు మనకేమి కూడా ఓట్లు ఉండే పరిస్థితి లేదని చెప్పి దుర్మార్గం చేద్దామని చూశారు. కానీ అక్కడ దుర్మార్గం చేయలేని పరిస్థితిలో ఉండబట్టి ఇంకా ఇనామస్ చేయవలసి వచ్చింది. అంచేత జగన్మోహన్ రెడ్డి గారు మరి ఏదైతే బొత్స సత్యనారాయణ గారు పెట్టారో ఆయన ఇనామస్గా ఇప్పుడు ఇలా మన ఈ ఎమ్మెల్సీ అవటం జరిగింది. ఆయనకి మన ప్రతిపక్ష హోదా కూడా ఇచ్చున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.
ఓకే. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ బలోపేతానికి బొత్స గారు కానీ, ఆంధ్రప్రదేశ్ మా పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు కానీ, సీనియర్ నాయకులందరూ కూడా అడుగులు వేయబోతున్నా ఉన్నారు. అదేవిధంగా టీడీఆర్ బాండ్ల విషయంలో తెలుగుదేశం పార్టీ ఆరోపిస్తున్నట్టుగా ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి ఖచ్చితంగా మీరు ఏ ఎంక్వైరీ చేసినా ఎదుర్కోవడానికి కారుమూరి నాగేశ్వరరావు గారు సిద్ధంగా ఉన్నారు. దేనికైనా సరే దేనికి బెదరనని చెప్పి అంటున్నారు. సిఐడి కాదు, మీరు ఏ ఎంక్వైరీ చేసినా చిన్న తప్పు కూడా కారుమూరి నాగేశ్వరరావు గారు సివిల్ సప్లై శాఖ మంత్రి ఉన్నప్పుడు చిన్న తప్పు చేయలేదు. మీరు ప్రూవ్ చేస్తే మీరు ఏ శిక్ష చేసినా భరించడానికి కారుమూరి నాగేశ్వరరావు గారు సిద్ధంగా ఉన్నారని చెప్పి ఎవరైతే తెలుగుదేశం పార్టీలో మరి విమర్శలు చేస్తున్నారో వాళ్ళకి స్ట్రాంగ్ కౌంటర్ ఇస్తున్నారు కారుమూరి గారు. అంతేకాకుండా రాష్ట్రంలో రాక్షస పాలన 90 రోజులకే స్టార్ట్ అయింది. కార్యకర్తలపైన ప్రజలపైన అనేక దాడులు చేస్తున్నారు. ఈ దాడుల్ని ప్రతిఘటించడానికి వైఎస్ఆర్సీపీ నడుంగా కట్టబోతుంది. త్వరలోనే జిల్లాల వ్యాప్తంగా అన్ని పట్టణాల్లో, గ్రామాల్లో వైఎస్ఆర్సీపీ అధినాయకత్వం కూడా పర్యటించి కార్యకర్తలకి, ముఖ్యంగా ప్రజలకి భరోసాగా ఉండడమే కాకుండా సూపర్ 6 పథకాలు ఏమైతే ఎన్నికల ముందు చంద్రబాబు గారు చెప్పారో అవన్నీ అమలు అవడానికి ప్రభుత్వమైన ఒత్తిడి తెస్తాం. ప్రజలు ఇప్పటికే ఈ ప్రభుత్వం సూపర్ 6 పథకం అమలు చేయలేదని చెప్పి చాలా తీవ్ర నిరాశలో ఉన్నారు. మరి ప్రజల పక్షాన, ప్రజల తరపున ఆందోళన చేసి ప్రభుత్వం పైన ఒత్తిడి తెచ్చే ప్రయత్నం చేస్తామని చెప్పి కారుమూరి నాగేశ్వరరావు గారు అన్నారు. వీడియో జర్నలిస్ట్ సునీల్ కుమార్తో మాణిక్యారావు, MTV.
మీ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో వినాయక చవితి సందర్భంగా ఆగస్టు 31వ తేదీ నుండి ప్రారంభం మహా ఫెస్టివల్ సేల్. 3000 రూపాయలకే రెండు కంచి టిష్యూ సారీస్, 2500 రూపాయలకే రెండు వెంకటగిరి పట్టు చీరలు, కొన్ని రకాల బెనారస్ ఫ్యాన్సీ సారీస్ పై 51% discount, Jimmy Choo work saris పై స్పెషల్ ఆఫర్, చుడిదార్స్ పై అప్ టు 30% డిస్కౌంట్. 250 రూపాయలకే రెండు టాప్స్, 499 రూపాయలకే రెండు ఫ్యాన్సీ టాప్స్, 349 రూపాయలకే రెండు ప్లాజో బాటమ్స్, 599 రూపాయలకే రెండు చిల్డ్రన్స్ జీన్స్, 499 రూపాయలకే రెండు చిల్డ్రన్స్ షర్ట్స్, 250 రూపాయలకే రెండు చిల్డ్రన్స్ టాప్స్, కిడ్స్ వేర్ పై అప్ టు 50% డిస్కౌంట్. 1000 రూపాయలకే మూడు మెన్స్ టీ షర్ట్స్, 1499 రూపాయలకే యాంకిల్ ఫిట్ జీన్స్, 50% డిస్కౌంట్. 1499 రూపాయల twills shirts, buy one 50%, buy two 55%, buy three 60% discount. Chandana brothers shopping mall, Eluru మరియు జంగారెడ్డిగూడెం.